ఎంత బాగుంది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పండగలు ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఇంట్లో ఏదైనా ఒక స్పెషల్ sweet చేయాలనుకుంటాం. ఇవాళ నేను మీకు ఒక మంచి ట్రెడిషనల్ స్పెషల్ sweet recipe చూపించబోతున్నాను. ఇది పాలపూరి. ఈ స్టెప్స్ అన్నీ కూడా బాగా డీటెయిల్డ్గా ఈ రెసిపీలో నేను చూపిస్తాను. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం పూరీకి పిండి కలుపుకుందాం. బౌల్లో నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను. దీంట్లో జస్ట్ పావు టీ స్పూన్ కంటే తక్కువగా ఉప్పు వేసుకుందాం. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. సో మొత్తం ఒకసారి అట్లా మిక్స్ చేసేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి బాగా కలిపేశాను, బాగా స్మూత్గా ఉంది చూడండి. జస్ట్ నేను కొద్దిగా నెయ్యి వేసి పిండి చుట్టూతూ జస్ట్ అప్లై చేస్తున్నాను. పిండి కొంచెం బాగా మెత్తగా మాయిస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బౌల్ మూసేసి పిండిని ఒక అరగంట సేపు పక్కన పెడుతున్నాను. పాలుకి కొన్ని ఇంగ్రీడియంట్స్ నానబెట్టుకోవాలి. ఒక చిన్న కప్పులో 1 టీ స్పూన్ బియ్యం, కొన్ని జీడిపప్పు ముక్కలు, ఒక 6 బాదం పప్పులు, కొన్ని పిస్తా పప్పులు, 1 టీ స్పూన్ గసగస, ఇవన్నీ వేసి కొద్దిగా నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. పప్పులు కొంచెం త్వరగా నానాలి కాబట్టి నేను కొద్దిగా వేడి నీళ్ళు పోస్తున్నాను. బట్ మీకు టైం ఎక్కువగా ఉంటే మీరు మామూలు నీళ్ళు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ పప్పుల్ని ఒక అరగంట నానబెడుతున్నాను. చూడండి, ఇప్పుడు నానబెట్టిన పప్పుల్ని గసగసాతో పాటు మిక్సీ జార్లో మార్చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో జస్ట్ కొద్దిగా పాలు పోస్తున్నాను. ఇది కాచిన పాలు, మంచి పేస్ట్గా రుబ్బుకోవాలి. చూడండి, బాగా ఫైన్గా నేను రుబ్బి పెట్టేశాను. ఇక్కడ కొంచెం నీళ్ళగానే ఉంది, పర్వాలేదు, మనం పాలు పోసాం కాబట్టి అట్లానే ఉంటుంది. ఇప్పుడు నేను అరకప్ అంతా ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేస్తున్నాను. మీరు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. కొబ్బరి వేసిన తర్వాత మనకి బాగా చిక్కగా అయిపోయింది చూడండి, ఎంత తిక్కగా ఉందో. పేస్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది. కొద్దిగా పాలు పోసి ఫైన్ పేస్ట్ కన్సిస్టెన్సీకి రుబ్బుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, మనకి మెత్తగా క్రీమీగా ఉంది చూడండి పేస్ట్. పేస్ట్ మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఇప్పుడు నెక్స్ట్ మంచి ఒక హెవీ బాటమ్ ప్యాన్లో రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని వేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకే. ఈ రెసిపీకి నేను 1 లీటర్ బాగా చిక్కటి పాలు తీసుకున్నాను. ఇది కాచిన పాలు. ఫస్ట్ మనం ఇది కొద్దిగా పోసుకుందాం. ఎందుకు నేను కొద్దిగా పోసానంటే కొంచెం ఫస్ట్ ఆ పేస్ట్ని పాలల్లో బాగా కరిగిపోవాలి. సో మిగతా పాలు కూడా ఇప్పుడు పోసేసి బాగా చిక్కపడేంత వరకు బాగా మరగనివ్వాలి. ఫ్లేమ్ మీడియం లోలో పెట్టుకొని చేసుకోండి, అడుగు అంటకూడదు. చూడండి, ఒక 20 నిమిషాలు అయింది, పాలు బాగా చిక్కపడింది చూడండి. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో నేను 3/4 కప్పు పంచదార వేస్తున్నాను. దీంతో పాటు 1 స్పూను యాలక్కాయ పొడి అది కూడా వేసుకుందాం. వేసేసి మొత్తం బాగా కలిపేయాలి. చాలా టేస్టీ అయిన స్నాక్ అండి. అసలు ఈ పాలు, ఈ ఒట్టి పాలు కూడా ఒక కప్పు తాగితే ఎంత రుచిగా ఎంత బాగుంటుందో. అఫ్కోర్స్ మీరు తీపి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ పేస్ట్ వేసిన తర్వాత చూడండి, పాలు కూడా బాగా చిక్కబడి భలే క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్స్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను జస్ట్ కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇది వేస్తే మీకు ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ ఒక మంచి ఒక గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మన పాలు రెడీ అయింది. తీసేసి కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత పిండిని మనం చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం పూరీలు చేస్తాం, మొదలు పెడదాం. ఇప్పుడు మన పిండిని ఒత్తుకోవాలి. సో రోలింగ్ సర్ఫేస్ మీద కొద్దిగా పిండి జల్లి పిండిని ఇప్పుడు పల్సగా ఒత్తుకోవాలి. పూరీలు పల్సగా ఉంటేనే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. సో ఇట్లా ఫోర్క్తో గుచ్చితే మీకు పూరీలు బాగా క్రిస్పీగా వస్తాయి, పొంగకూడదు అనమాట. సో ఈ టెక్నిక్ మీరు ఫాలో అవుతే మీకు చాలా బాగా వస్తాయి. కడాయిలో నూనె పోసి బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి మెల్లిగా ఒక్కొక్క ఒత్తిన పూరీని నూనెలో వేసి మనం ఫ్రై చేసుకోవాలి. సో నూనె వేడెక్కిన తర్వాత నేను ఫ్లేమ్ మీడియంలో పెట్టేశాను. మనకి కలరు గ్రాడ్యువల్గా రావాలన్నమాట. ఇట్లా అప్పుడప్పుడు పూరీని తిప్పుతూ ఉంటే మనకు ఒక మంచి ఈవెన్ కలర్ టోన్ వస్తుంది. ఆ రిచ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో. పండగ టైంలో ఇలాగ కొంచెం డిఫరెంట్గా స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ చేసి పెడితే అందరూ బాగా ఎంజాయ్ చేసి తింటారు. ఫ్రై చేసిన పూరీల్ని ఒక్కొక్కటిగా పాలల్లో ముంచి తీసి పెట్టుకోండి. సర్వ్ చేసే ముందు మళ్ళీ కొంచెం పాలు పోసి సర్వ్ చేస్తే బాగుంటాయి. మంచి క్రిస్పీగా కరకరలాడే పూరితో ఇప్పుడు పాల్లో ముంచి నేను తిని ఎలా ఉందో మీకు చెప్తా. నాకు మాటలు లేవండి, ఏం చెప్పాలో తెలియట్లేదు నాకు, అంత బాగుంది. అసలు క్రిస్పీనెస్ చూడండి, ఇంతసేపు పాలల్లో ఉంటూ కూడా అంత కరకరలాడుతుంది. ఆ పాలు ఫ్లేవర్స్ అంతా అబ్జర్వ్ అయ్యి ఎంత టేస్టింగ్గా ఉందంటే నేను ఎప్పుడు తినలేదండి ఇది, అంతా బాగుంది. ఒట్టు, తప్పకుండా మీరు ట్రై చేయాలి, ఇది మిస్ అవ్వకండి. పాలపూరి బ్రహ్మాండం. సో ఈ పండక్కి తప్పకుండా ఈ పాలపూరిని మీరు ఇంట్లో ట్రై చేసి అందరికీ పంచిపెట్టండి, మీరు ఎంజాయ్ చేయండి. అలాగే ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.